హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు ముంగమూరు దేవదాస్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు రచించిన ఇంకొక పాటని ధ్యానించుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన, తర్వాత వాక్యం చదువుకుని పాటను ధ్యానించుకుందాం. పరిశుద్ధుడ యేసయ్య, ఈ సమయం వరకు మమ్మల్ని కాపాడినందుకు మీకు అనేక వందనములు. పరిశుద్ధాత్మ సహాయంతో మమ్మల్ని ఆదరించి మాకు జ్ఞానాన్ని ఇచ్చి మాకు చేయాల్సిన ప్రతి పనిని మాకు జాగ్రత్తగా నేర్పిస్తున్నందుకే మీకు అనేక వందనములు యేసయ్య. మీరే మాకు టీచర్ అయ్యుండి ప్రభా మమ్మల్ని చక్కగా బోధిస్తూ మమ్మల్ని చక్కగా జీవింపచేస్తున్నందుకు మీకు అనేక వందనములు. మా కోసం ఈ భూమి మీదకి వచ్చి ప్రభా మీ దేహాన్ని నలగగొట్టుకుని మాకు రక్షణనిచ్చారు, స్వస్థతనిచ్చారు, మాకు విడుదలనిచ్చారు. అందుకు మీకు అనేక కృతజ్ఞతలు యేసయ్య. ఈ దినం వరకు మేము క్షేమంగా ఉన్నామంటే మా గొప్పతనం కాదు, కానీ కేవలం నీ కృపే, నీ ఆదరణ, నీ మహిమనే యేసయ్య. ప్రభా నీకే వందనములు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మేమున్న చీకటిలో నుంచి విడిపించగలిగే శక్తి మీ ఒక్కరికే ఉంది యేసయ్య. మేము తెలియకుండానే చీకటిలో ఉన్నామేమో, మాకు నీకు ఇష్టం లేని మాటలు, చేతలు, క్రియలు మా జీవితంలో ఉన్నాయేమో యేసయ్య. వాటిని తుడిచివేయండి యేసయ్య. మమ్మల్ని రక్షించండి. మమ్మల్ని కడుగుటకు, శుద్ధి చేయుటకు మీకు ఒక్కరికే సామర్థ్యం ఉన్నది కదా యేసయ్య. మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం తండ్రి, మీరే రక్షణ దయచేయండి, మమ్మల్ని రక్షించుకోండి, మీ వెలుగు మార్గంలోనికి మమ్మల్ని నడిపించుకోండి. మేము ఒక పాటని ధ్యానించుండగా మీరే మాకు తోడుగా ఉండండి. ఆ కీర్తన వెనుక ఉన్న సువార్తని మేము గ్రహించుటకు, హృదయంలో భద్రపరుచుకుంటకు సహాయం చేయండి. మా అందరి చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి అంగీకరించండి తండ్రి, ఆమేన్. మనం వాక్యం చూసుకున్నట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన అపోస్తులైన పౌలు గారు మొదటి కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. అలాగే రోమీయులకు రాసిన లెటర్లో పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం చూసుకుంటే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన అనుకూలమునునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేహము దేవుని ఆలయము, దేవుడు మలచిన మందిరము అని మనం పాడుకుంటాం కదా. నిజంగానే మన దేహము దేవుని ఆలయమై ఉన్నది. అది మన సొత్తు కాదు, దేవుని సొత్తు. దాని ద్వారా మనము మహిమపరచాలి. అట్టి సేవ యుక్తమైనదని చెప్పి పౌలు గారు చెప్తున్నారు, వేడుకుంటున్నారు, బతిమాలుకుంటున్నారు. దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. ఎంత చక్కగా రాశారు కదా పౌలు గారు. దేవుని వాత్సల్యంను బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. నేను నీకు ఆర్డర్ వేయడం లేదు, అండ్ ఆర్డర్ వేయడం లేదు, నిన్ను కంపెల్ చేయడం లేదు, ఫోర్స్ చేయడం లేదు. కానీ దేవుని వాత్సల్యం బట్టి, దేవుడు నాకు ఏమైతే వాత్సల్యత, ఎఫెక్షన్ చూపించారో ఆ ఎఫెక్షన్ని బట్టే నేను మిమ్మల్ని కూడా బతిమాలుకుంటున్నాను, ప్లీడ్ చేసుకుంటున్నాను, అర్జ్ చేస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు. మనం పాటలోనికి వెళ్ళిపోయినట్లయితే తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి నాలుగు వందల నలభైవ పాట క్రైస్తవ జీవితం అని ఉంటుంది. పైన సమర్పణ స్వసమర్పణము, రాగం వచ్చేసి యదుకుల కంబోజి, తాళము త్రిపుట. తనువు నా దిదిగో గై గొను గై కొనుమి యో ప్రభువా. తనువు నా దిదిగో గై కొనుమి యో ప్రభువా నీ పనికి బ్రతిష్ఠించుమి. తనువు నా దిదిగో గై కొనుమి యో ప్రభువా నీ పనికి ప్రతిష్ఠించుమి. దినములు క్షణములు దిసికొని అవి నీదు వినతిన్ ప్రవహింపజేయను శక్తి నీయుమి. తనువు నాదిదిగో గై, తనువు అంటే శరీరము, వినతిన్ అంటే మహిమను. అంటే ఈ పా ఈ పదముల యొక్క అర్థము, ప్రభువా నా శరీరమును నీకు అర్పిస్తున్నాను, నా రోజులు క్షణాలు నీదేనని అనుకుంటూ వాటిని నీ సేవలో వినియోగించడానికి శక్తినియ్యుము. వాటిని నా నువ్వు నాకు ఇచ్చిన సెకండ్స్ని, డేస్ని, మినిట్స్ని నీవే అని నీవే అని తీసుకుంటూ వాటిని నీ సేవలో వినియోగించడానికి నాకు శక్తి ఇవ్వండి. Lord, I offer my body to you. Take my days and moments as yours and grant me strength to spend them in your service and prayer. మనం bible verse already చదువుకున్నాం, Romans twelve one. Present your bodies as a living sacrifice, holy and acceptable to God, which is your spiritual worship. ఇట్టి సేవ యుక్తమైనది, which is your spiritual worship. ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ జేతులివిగో. ఎనయంబు నీ విషయమై సొగసుగా జురుకు ధనముతో బరుగెత్త వినయ పాదములివిగో. తనువు తనువు నాదిదిగో గై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి.
నీ మహాప్రేమకై నీ పనిని చేయగల చేతులను నీకు నీకు ఇవ్వుచున్నా నీకు ఇచ్చుచున్నాను. నీ విషయాలలో వేగంగా అందంగా నడవగలిగే వినయ పాదములను నీకు అర్పిస్తున్నాను. అంటే నేను నీ ముందట నిన్ను నా నన్ను నేను నీ ముందట నీ ముందర హంబుల్ చేసుకుంటున్నాను. నీ విషయాల్లో ఫాస్ట్గా యాక్టివ్గా వర్క్ చేయడానికి నా పాదాలని నీకు నేను సాక్రిఫైస్ చేసేస్తున్నాను, అప్పగిస్తున్నాను. నా చేతుల్ని నా పాదాలని నీకు అప్పగిస్తున్నాను. Because of your great love I give my hands to serve you and my humble feet to run swiftly in your ways. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూసుకుంటే, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తం మనం మనస్ఫూర్తిగా నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. Whatever you do, work heartily as for the Lord and not for men. ఏది చేసినా, మనం ఏ పని చేసినా, మనం పనులు ఏంతో చేస్తాం? చేతులతో, కాళ్ళతో. సో కాళ్ళతో చేతులతో ఏ పని చేసినా అవి దేవునికి మహిమ తెచ్చే పనులు చేయాలి. స్వరమిదిగో కొను మీ వరరాజా నిను గూర్చి నిరతము పాడా నిమ్ము, మరియు పెదవులివిగో మహనీయమైన నీ పరిశుద్ధ వార్తతో పరిపూర్ణముగా నింపు. తనువు నా దిదిగో గై కొనుమీ ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. ప్రభువా, నా స్వరమును నీకు ఇచ్చుచున్నాను. నీ గురించి నిరంతరం స్తోత్రాలు పాడునట్లు నా పెదవులను నీ పరిశుద్ధ వాక్యంతో నింపు. Take my voice, Lord, that it may sing your praise always and fill my lips with your holy message. Psalm seventy one eight. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. My mouth is filled with your praise, declaring your splendor all day long. వెండి పసిడి ఇవిగో వీసమైనను నాకై యుండవలేనని కోరను, నిండైన నీ ఇష్ట నియమంబు చొప్పున మెండుగా వాడబరి మితియౌ జ్ఞానం బిదిగో. తనువు నా దిదిగో గై కొనుమీ ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి.
నేను వెండి లేదా బంగారాన్ని కోరుకోను. నీ చిత్త ప్రకారం జ్ఞానమును సరి అయిన రీతిలో వాడటానికి నాకు వివేకము ఇయ్యము. ఇదే నా ఆశ, నా కోరిక, నా వాంఛ. I do not desire silver or gold. Give me wisdom to use rightly what I have according to your perfect will. Proverbs మనం దీని రిలేటెడ్గా వర్స్ చూసుకుంటే సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూసుకుంటే, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభం నొందుట మేలు. Blessed are those who find wisdom. She is more profitable than silver and yields better return, returns than gold. నా ఇష్టమిదిగో ఇది నీ ఇష్టముగా చేయ, నా ఇష్టమిక గాదది. నా ఇచ్ఛయున్నట్టి నా హృదయమిదిగో నీ కేయియది రాజా కియా సింహాసనమౌ. తనువు నాదిదిగో గై కొనుమీయో ప్రభువా నీ పనికి ప్రతిష్ఠించుమి. నా నా ఇష్టం ఇదిగో ఇది నీ ఇష్టముగా చేయ, నా ఇష్టం ఇక గాదది. నా స్వీయ చిత్తాన్ని నీ చిత్తముగా మార్చుము, నా హృదయమును నీకు అర్పించి నీవు దానిపై రాజ్యము చేయుము. నా హృదయం ఇదిగో రాజా నీకే అప్పగిస్తున్నా, దాన్ని నువ్వే రాజ్యం, దానిపైన నువ్వే అధికారిగా ఉండి దానిపైన రాజ్యము చేయుము. Make my will thine, Lord, take my heart for your throne and reign over it. Matthew six టెన్లో ఉంటుంది కదా, Your kingdom come, your will be done on earth as it is in heaven heaven. నీ చిత్తం వచ్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును కాక అని మనం చెప్పుకుంటాం కదా. ఉన్నా నా ప్రేమ నీ సన్నిధానముననే నిన్నాడు దారావోయన్, నన్ను నీ వానిగా నాదాగై కొనుమప్పుడు చెన్నుగా నీ వశమై స్థిరముగా నుండేదా. ప్రభువా, నా ప్రేమ నీ సన్నిధిలో ఎప్పుడూ తగ్గిపోకుండా ఉండునట్లు దయచేయము, కృప చూపించుము. నన్ను నీ సేవకుడిగా స్వీకరించి ఎల్లప్పుడూ నీ వశంలో నిలిచి ఉండినట్లు చేయుము. May my love for you never fade in your presence. Accept me as your servant, O Lord, that I may remain steadfast in your will.
నీ చిత్తంలో ఉండేటట్టు నన్ను ఉంచుకోమని చెప్తున్నారనమాట. దేవుని చిత్తంలో ఉండేటట్టు. కీర్తనలు యాభై ఒకటి పదో వచనంలో చూస్తే, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. Create in me a clean heart, O God, and renew a steadfast spirit within me. So ఈ మొత్తంలో ఈ పాటకి మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, it's a humble prayer of complete surrender, complete surrendering of our body, time, talent, speech, resources and our will to God, asking Him to use every aspect of life uh, in our service, in our life, day to day life. It stresses this strong, this song mainly stresses true devotion, selflessness, and the desire that God's will, not our own, be done in every area of life. Complete surrendering to God, complete submission to God. తనువు నా దిదిగో గై కొనుమీ యో ప్రభువా నీ పనికి ప్రతిష్ఠించుమీ. దినములు క్షణములు దిసికొని అవి నీదు వినతిన్ ప్రవహింపజేయను శక్తి నీయుమి. తనువు నా దిదిగో గై. ఏసయ్య, అవును ఏసయ్య, మా హృదయాల్ని, మా జీవితాల్ని, మా ప్రతి ఆలోచనని, ప్రతి పనిని మీ చేతికి అప్పగించుటకు ప్రభా మమ్మల్ని పూర్తిగా నీకు సరెండర్ చేసుకుంటకు సహాయం చేయండి ఏసయ్య. మీ కృప చూపించండి ఏసయ్య. నాదా, నువ్వే మా తండ్రివై మా సమస్తమై ఉన్నావు తండ్రి. మీకే వందనములు చెల్లించుకుంటున్నాం, మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ఏసయ్య. నిత్యం నిరంతరం మాతో ఉండి మమ్మల్ని కాపాడండి ఏసయ్య. మమ్మల్ని పడిపోనివ్వకండి, పాడైపోనివ్వకండి, పతనమైపోనివ్వకండి ఏసయ్య. నిత్యం మమ్మల్ని రక్షించండి ఏసయ్య. మమ్మల్ని మీ కృపలో ఉంచండి ఏసయ్య. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి. మీరే తోడుగా ఉండి కాపాడండి ఏసయ్య. మేము ధ్యానించిన ఈ పాటలో ఉన్న సువార్త మా హృదయానికి తాకుటకు, మా దేహాన్ని మేము శుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకోవడానికి, పవిత్రంగా భద్రపరచుకోవడానికి సహాయం చేయమని మా యొక్క ఈ చిన్ని ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోండి తండ్రి. ఆమేన్. అందరికీ thanks అండి.